ఈరోజైతే మాగాణంలోకి అయితే బరుగుడ్ల గడ్డి కోసం అయితే వెళ్ళానండి. మాగాణంలో గడ్డి కొద్దిగా కొసేసుకొని, సరే పొలం దగ్గరగా ఉంది కదా, నీళ్ళు ఉన్నాయో లేదో చూసొద్దామనేసి పొలం దగ్గరికి అయితే వెళ్ళాను. ఇంతకు ఇలా ఎర్రగా ఉండడం వల్ల మందు పిండి తెచ్చి అయితే చల్లానండి. కానీ మళ్ళీ యథాప్రకారం అలాగే ఉంది పొలము. ఎందువల్ల మందు కొట్టాను, అన్నీ చేశాక కూడా ఎందుకు ఇలా ఉంది పొలం అని అస్సలు అయితే నిజంగా అర్థం అవ్వటం లేదండి. అస్సలు గుళికలు పీకనట్టు అని చెప్పారనేసి గుళికలు మందు అన్నీ కొట్టినా కూడా ఇలాగే ఎర్రగా అవుతూనే ఉంది. ఎందువల్ల అని చెప్పి కూర్చొని అయితే ఒక కర్ర అయితే అలా పెరుగుతానే సింపుల్గా వచ్చేసిందండి. అసలు ఊరికి పట్టుకుంటానే వచ్చేసింది. అస్సలు వచ్చేసిందే కాక లోపల నుంచి పురుగులు అయితే బయటకు వస్తున్నాయండి. అస్సలు ఆ పురుగులు చూస్తుంటే దేవుడు ఏంటి అసలు ఇంత పురుగు ఈ రకంగా పురుగులు ఉన్నాయే అని నాకైతే చిత్రంగా అనిపించింది. అది బయటకు వచ్చి మళ్ళీ కూడా మనము బండ మీద పెట్టానా ఎన్నున్నాయో చూద్దాం బయటకు వస్తాయని మళ్ళీ అది లోపలికి వెళ్ళిపోతుంది. ఆమెను ఇలా కాదులే అనేసి పొట్టిప్పి చూస్తే 3-4 పురుగులు అయితే ఉన్నాయండి. ఒక పురుగు అయితే కింద పడిపోయింది, రెండు అయితే బండ మీదకి వచ్చేసాయి. అస్సలు ఇంత ఖర్చు పెట్టి పిండి చల్లి మందు కొట్టినా పోలేదు, ఇది ఎలా పోవాలి అస్సలు అయితే నిజంగా నిజంగా అర్థం అవటం లేదండి. ఎంత కష్టపడి ఎంత శ్రమపడి ఎన్ని చేసినా కూడా ఏదో ఒక రూపంలో రైతుకైతే కష్టమైతే వదలనంటుంది. అస్సలు ఈ రకంగా ఉంటే రేపు పంట ఎలా అండి మనకి తగినంత పంట వస్తుంది చెప్పండి? లోపలంతా తినేసే అలా తినేయడం వల్ల రేపు తెల్లెన్ను పోయి పంట ఎంత నష్టం అవుతుందో తెలుసా? అప్పుడు ఎంత బాధ వేస్తుందో తెలుసా? తెల్లెన్ను పోవడం వల్ల మనిషికి ఎంత బాధ అంటే అంత బాధ ఏర్పడుతుంది. లోపల ఉన్న సారం అంతా ఈ పురుగులే తినేస్తున్నాయి కదా, ఇంకేం చేస్తారు చెప్పండి? అస్సలు ఎందువల్ల ఈ పురుగు ఇంకా చావటం లేదో అసలు అర్థం.